ఏనుగు వెళ్తుంటే కుక్కలు ఎన్నో మొరుగుతూ ఉంటాయి. కానీ ఏనుగు అనుకుంటుంది, అవి ఎంత మొరిగితే ఏమి, కానీ నా స్థాయి తగ్గదు కదా అనుకుంటుంది ఏనుగు. అవి మొరుగుతూనే ఉంటాయి కుక్కలు. ఏనుగు కానీ దాని దోవ అది వెళ్ళిపోతూనే ఉంటుంది. ఒక్కసారి ఏనుగు గనక ఒక్కసారి అనుకొని ఎందుకు ఇవి మొరుగుతున్నాయి అని గనక వెనక్కి తిరిగి చూసిందా, దాని ప్రయాణం అక్కడితోనే ఆగిపోతుంది. అందుకే అది అస్సలు తిరిగి చూడదు, దాని ప్రయాణం కొనసాగిస్తూనే ఉంటుంది. కానీ ఈ కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. కానీ దానికి అస్సలు ఎలాంటి ఏమి ఉండదు. బహుశా నా శరీరాన్ని నా ఆకృతిని చూసి గొణుగుతున్నాయో మొరుగుతున్నాయో అనుకో, కానీ దానికి తెలుసు మొరిగే కుక్క ఎప్పటికీ కరవదని. అందుకని దాని దోవ దాందే, వీటి దోవ వీటిదే. కానీ ఆ కుక్కలకి ఏం పని ఉంటుంది, వెళ్ళే ప్రతిదాన్ని చూసి మొరుగుతూనే ఉంటుంది. కానీ ఏనుగు స్థాయిని ఎప్పటికీ తగ్గించకూడదు. తన స్థాయి ఎప్పటికీ ఉన్నతమైన శిఖరంలోనే ఉంటుంది. కానీ కుక్కల లాంటి బుద్ధి ఉంటుంది చూసావా, అది ఎప్పటికీ ఇలాగనే ఉంటుంది. అందుకే ఏనుగు తన స్థాయిని తను ఎప్పటికీ తగ్గించుకోదు. ఇదే నీతి అంటే. మనం కూడా అలానే బతకాలి. ఎంతమంది ఎంత మొరిగినా సరే మన దోవ మనం వెళ్ళిపోతూనే ఉండాలి. మనల్ని ఆపటానికి చూస్తారు, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసామా జీవితం అక్కడితోనే ఆగిపోతుంది. అస్సలకి దేని గురించి ఆలోచించకూడదు. మన ప్రయాణం మనం కొనసాగుతూనే ఉండాలి. ఇది జీవిత సత్యం.